హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Maguva YouTube channel. నా పేరు ఊహ. ఇవాళ టాపిక్ వచ్చేసి ఒక ఇన్స్పిరేషనల్ ఉమెన్ స్టోరీని మీతో షేర్ చేసుకోబోతున్నా అండి. ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో అండ్ ఇంకా ఎవరైతే వాళ్ళని వాళ్ళు తక్కువగా ఫీల్ అయ్యే ఉమెన్ ఉంటారో వాళ్ళ కోసం స్పెషల్గా ఈ వీడియోనైతే నేను లైవ్ చేస్తున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలి. అదేంటంటే, నేను ఒక టాపిక్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసుకొని అది యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే దానికి సంబంధించిన లైవ్స్ని నేనైతే కండక్ట్ చేస్తున్నా. ప్రీవియస్గా ఒక 3-4 లైవ్స్ అయితే ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏదైనా యూస్ఫుల్ టాపిక్ ఉంటేనే నేనైతే లైవ్ చేశాను. సో ఈరోజు కూడా అలాగే మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. ఒక ఇన్స్పిరేషనల్ ఉమెన్ గురించే నేను చెప్పాలనుకుంటున్నా. సో ఆ ఇన్స్పిరేషనల్ ఉమెన్ నేమ్ వచ్చేసి గోలి శ్యామల గారండి. మీలో ఎవరికైనా ఈ నేమ్ ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఆ నేమ్ వచ్చేసి గోలి శ్యామల. సో ఇక్కడ తన గురించి స్పెషల్గా చెప్తున్నా అంటే నిజంగా స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకు అంటే తనకి ఇప్పుడు ప్రజెంట్ 52 ఇయర్స్ అంట. నిజంగా తనని చూస్తే అసలు అలా అనిపించరు, చాలా యంగ్గా అనిపిస్తున్నారు. ఈ ఏజ్లో అంటే 52 ఇయర్స్ ఏజ్లో తను చేసిన సాహసం అనేది అసలు నిజంగా చాలా గ్రేట్. అది చెప్పాలంటే ఎంత ఇన్స్పిరేషనల్గా అనిపించింది అంటే నాకు చాలా ఇన్స్పిరేషనల్గా అనిపించింది. సో తన లైఫ్ గురించి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. తను పుట్టింది సామర్లకోట అనే ఒక పల్లెటూరులో పుట్టారట. ఒక రైతు కుటుంబంలో జన్మించారంట. వాళ్ళ ఫాదరు స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అంట. సమ్ వెయిట్ లిఫ్టింగ్కి సంబంధించిన క్యాడర్లో ఆయనకి కొంచెం అనుభవం అయితే ఉందటండి శ్యామల గారి ఫాదర్కి. అయితే తనకి కూడా కొంచెం స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కానీ వాళ్ళ ఫాదర్ ఏంటంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ కావాలి నా కూతురు అని చెప్పేసి ఎప్పటికీ స్టడీ మీదే కాన్సన్ట్రేట్ చేయమని ఫోర్స్ చేసేవారట. అలా తన ఎడ్యుకేషన్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్, తను మ్యారేజ్ అయిన తర్వాత తనకు ఒక బాబు అంటండి. అందరిలాగే తను కూడా ఒక గృహిణి. కొన్ని సంవత్సరాల తర్వాత హైదరాబాద్లో యానిమేషన్కి సంబంధించిన స్టూడియోని స్థాపించారట. సో ఇక్కడ చూడండి తన లైఫ్ ఎంత టర్నింగ్ పాయింట్ అంటే, ఒక మైనస్ తన లైఫ్ని చాలా హై స్టేజ్కి తీసుకెళ్ళింది. తన లైఫ్లో ఒక ఫెయిల్యూర్ అనేది ఇంతమంది రికగ్నైజ్ అయ్యేలాగా చేయగలిగిందండి. సో అప్పుడు యానిమేషన్ స్టూడియో అనేది 10 ఇయర్స్ వరకు బాగా నడిచిందంట బిజినెస్.
ఆ 10 ఇయర్స్ బిజినెస్ తరువాత, thank you అండి లైక్ ఇచ్చినందుకు. సో, ఆ 10 ఇయర్స్ బిజినెస్ తర్వాత లాస్ వచ్చిందంట. ఇంకా లాస్, ఆ డిప్రెషన్, ఆ ప్రెషర్ నుంచి బయటపడడం కోసం అప్పుడు తన ఏజ్ 47 ఇయర్స్ అంట అండి. వన్స్ అగైన్ thanks అండి. సో, 47 ఇయర్స్ ఏజ్‌లో బిజినెస్ లాస్‌ని చూసారట శ్యామల గారు. ఇప్పుడు ఒక పని చేసినప్పుడు ఖచ్చితంగా ప్లస్, మైనస్ ఉంటుంది. తన లైఫ్‌లో వచ్చిన ఈ నెగెటివ్ అనేది తనని ఒక మంచి రూట్‌కి తీసుకెళ్ళగలిగిందంట అండి. సో మ్యామ్, నా పేరు పుల్లయ్య. నా నాన్నగారి పేరు ఓకే అండి. సో, తనని అంత మంచి రూట్‌కి తీసుకెళ్ళడానికి తన డౌన్ బిజినెస్ డ్రాప్ అవ్వడం అనేది చాలా ప్లస్ అయింది తనకి. ఎలా అంటే చాలా డిప్రెషన్‌లోకెళ్లారట. అండ్ తన స్ట్రెస్ లెవెల్స్‌ని కంట్రోల్ చేసుకోవడం కోసం 47 ఇయర్స్ ఏజ్‌లో స్విమ్మింగ్‌లో జాయిన్ అయ్యారంటే అండి తను. సో, అసలకి తనకి స్విమ్మింగ్ అంటే తెలీదు. వాటర్ అంటే ఒక ఫోబియా ఉండేదంట తనకి. ఒక భయం ఉండేదంట నీళ్ళంటే. సో, అట్లాంటిది తను స్విమ్మింగ్ నేర్చుకుంటే కొంచెం స్ట్రెస్ రిలీఫ్ ఉంటుందేమో అనే ఉద్దేశంతో ఆహ్, ఆహ్, తను స్విమ్మింగ్‌లో అయితే జాయిన్ అయ్యారట. ఏజ్ 47 ఇయర్స్ ఏజ్‌లో. ఎప్పుడు 2016లో తను స్విమ్మింగ్‌లో జాయిన్ అయ్యారట. ఆ వాటర్‌లోకి ఎంటర్ అవ్వగానే తనకొక స్ట్రెస్ రిలీఫ్ ఫీల్ అనేది కలిగిందంట. సో, ఇంక అప్పటినుంచి దాన్ని ఒక హాబీగా తను తీసుకున్నారట. అలా కొన్ని ఒక 2, 3 ఇయర్స్‌లోనే ఆ స్విమ్మింగ్‌లో తను ఒక టార్గెట్స్‌ని పెట్టుకున్నారంటండి. అంటే అస్సలు స్విమ్మింగ్ స్టార్టింగ్ నుంచి తన బై బర్త్ స్విమ్మింగ్ అలవాటు లేదు. అలాంటిది 47 ఇయర్స్‌లో ఒక డిప్రెషన్ నుంచి బయటపడడం కోసం స్విమ్మింగ్‌లో జాయిన్ అయ్యి, దాన్ని ఒక హాబీగా మార్చుకొని అప్ టు ఎంత 3 ఇయర్స్ వరకి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేశారంట. డైలీ అంటే ఒక టార్గెట్ పెట్టుకున్నారంట. డైలీ ఒక 30 కేఎమ్ నేను స్విమ్ చేయాలి అనే టార్గెట్ పెట్టుకొని మంచి కోచెస్ వాళ్ళిచ్చే సజెషన్స్‌ని తీసుకొని ఇంకా తను అప్పుడైతే లైఫ్ మీద ఒక ఎయిమ్‌నయితే క్రియేట్ చేసుకున్నారట. సో, తన ఎయిమ్ ఏంటి అంటే సప్త సముద్రాలని, సప్త నదులని దాటాలి నేను అనే ఒక ఎయిమ్‌నయితే తను టార్గెట్‌గా పెట్టుకున్నారంట. సో, ఆమె టార్గెట్‌కి ప్రతిరూపమే రీసెంట్‌గా మన 150 kilometres Kakinada beach, RK beach నుంచి కాకినాడ ఎన్టీఆర్ బీచ్ వరకి తను 150 కేఎం స్విమ్ చేస్తూ నేలని తాకకుండా తను ఎన్టీఆర్ బీచ్‌కి రీచ్ అయ్యారంట.
అసలు ఎంత అప్రిషియేషన్ కదండి. అంటే అప్పుడు ఆమె ఏజ్ ఎంత? 52 years. So 52 years ఏజ్లో తను ఇంత మంచి అంటే ఎంత సక్సెస్ని తీసుకున్నారంటే ఆ ఏజ్లో ఎవరైనా సరే ఛాలెంజెస్ చేయడానికైతే ఖచ్చితంగా ముందడుగైతే వెయ్యరు. అయితే ఇంత మరి సక్సెస్ సాధించినందుకు ఈమె మధ్యలో ఎన్ని ఒడిదుడుకులు అన్నీ ఏమి ఏర్పడలేదా అంటే ఈ ప్రాసెస్లో కూడా చాలా డిస్కరేజ్మెంట్ అండ్ ఎన్నో ఒడిదుడుకులను దాటుకుంటూ శ్యామల గారు అయితే తన గోల్ని అయితే రీచ్ అయ్యారంట. సో ప్రీవియస్గా అయితే పాక్ జలపాతాన్ని కూడా తను 13 గంటల 44 నిమిషాలలో క్రాస్ చేశారట. సో వరల్డ్లో సెకండ్ ఉమెన్ అంట అండి. ఆ పాక్ జలసంధిని దాటిన world second women. First women వచ్చేసి 13 గంటల 56 నిమిషాలలో క్రాస్ చేస్తే, శ్యామల గారు అదే టార్గెట్ని 13 గంటల 44 నిమిషాలలో క్రాస్ చేశారట. అయితే మరి ఇప్పుడు ఈమెని ఎంతమంది సపోర్ట్ చేశారు, ఎంతమంది అంటే డిగ్రేడ్ చేశారు అనే విషయం గురించి మాట్లాడుకుంటే, తను ఫస్ట్ ఈ విషయాన్ని తన 47 ఇయర్స్ ఏజ్లో నేను స్విమ్మింగ్ నేర్చుకుంటా అని తనకి కొలీగ్స్, ఫ్రెండ్స్ సమ్ ఉంటారు కదా, తెలిసిన వాళ్ళతో తను షేర్ చేసుకున్నప్పుడు అందరూ ఫస్ట్ నవ్వారట. నీ పరిస్థితి ఏంటి, నీ ఏజ్ ఏంటి, నీ ఆలోచనలు ఏంటి అని చెప్పి హేళన చేశారంట అండి. ఆ రోజు అందరూ నన్ను చులకనగా చూస్తున్నారు, ఇట్లా అనుకుంటున్నారు, నిజంగా నాకు అవసరమా అని గనక తను ఆలోచించి ఉంటే ఈరోజు తన లైఫ్లో ఇలాంటి అచీవ్మెంట్స్ అయితే తను రీచ్ అవ్వలేకపోయేది. అండ్ సరే అందులోకైతే ఎంటర్ అయింది. అయినా కూడా అందరూ ఏం చెప్పినా కూడా బోన్స్ సహకరించవు, మజిల్స్ స్ట్రాంగ్గా ఉండవు, 25 ఏజ్ దాటిన తర్వాత మొత్తం అంతా చేంజ్ అయిపోతుంది, అందులో ఉమెన్ బాడీ అంటే చాలా వీక్గా ఉంటుంది, నువ్వు ఇప్పుడు స్టార్ట్ చేస్తా అంటున్నావు, ఇది కరెక్ట్ ఏజ్ కాదు అని చెప్పేసి చాలామంది చెప్పారంట. అయినా కూడా మన శ్యామల గారు తను ఒక హాబీగా ఎంటర్ అయ్యారంట. సో ఆ తర్వాత చిన్నగా ఇంకా కొంచెం తన టార్గెట్స్ని పెంచుకోవాలని చెప్పి ఒకసారి మళ్ళీ షేర్ చేసుకునేవారంట. అనుకుంటున్నా నేను ఇట్లా ఒలింపిక్స్ అట్లా ఏదైనా మంచిగా మెడల్స్ సాధించాలనుకుంటున్నానంటే ఫస్ట్ నువ్వు నేషనల్స్ కొట్టి చూపించు, తర్వాత వీటన్నిటి గురించి ఆలోచించచ్చు కానీ అని చెప్పేసి అలా కూడా కొంచెం డిస్కరేజ్ చేశారంట. అప్పుడు తను ఎప్పుడు కూడా తనని డిస్కరేజ్ చేశారని ఫీల్ కాకుండా సరే వాళ్ళ ఆలోచన శైలి అంతవరకే అని చెప్పేసి పక్కన పెట్టి తన ప్రయత్నాన్ని అయితే వదలలేదంట. ఎర్లీ మార్నింగ్ తన డే రొటీన్ ఎలా ఉంటుందంటే ఎర్లీ మార్నింగ్ 3:30కి లేస్తారట. ఫస్ట్ రన్నింగ్, తర్వాత yoga and next swimming practice. ఆ తర్వాత తనకు ఒక డే కేర్ సెంటర్ కూడా ఉందంట అండి. ప్రజెంట్ ఆ డే కేర్ సెంటర్ని మెయింటైన్ చేసుకుంటూ అండ్ నెక్స్ట్ తన నెక్స్ట్ మళ్ళీ రిపీటెడ్గా తన వర్క్స్ అనేవి చూసుకుంటూ యాజ్ యూజువల్గా యాజ్ యూజువల్‌గా తన లైఫ్‌ని లీడ్ చేస్తూ సింపుల్ లైఫ్‌తో పాటు తన గోల్స్ వైపు కూడా తను టార్గెట్ చేసుకున్నారట. సో, ఈ విధంగా పాక్ జలసంధిని క్రాస్ చేశారు. అండ్ రీసెంట్‌గా రామసేతు అంటే 150 KM RK beach నుంచి కాకినాడ ఎన్టీఆర్ బీచ్ వరకు ట్రావెల్ చేశారు. సో, ఈ ట్రావెలింగ్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది అని చెప్పేసి ఆమెని ఒక ఇంటర్వ్యూలో క్వెషన్ చేస్తే తన ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేసినప్పుడు ఫస్ట్ అయితే తాబేళ్లతో ఆమె సావాసం అనేది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది అని చెప్పేసి అయితే చెప్పారు. తను ఎక్కడ స్విమ్ స్టార్ట్ చేసినా కూడా తాబేళ్ళు తనతో పాటు ట్రావెల్ చేయడం, తనని అంటే పాదాలను తాకుతూ వెళ్ళడం, వాటితో జర్నీ అనేది హ్యాపీగా అనిపించిందంట ఆమెకి. అండ్ అదే విషయం ఇంకా బాధాకరమైన విషయాలను కూడా తను మధ్యలో చవి చూసారంట. ఏంటంటే కొన్ని కొన్ని బీచెస్ తగిలినప్పుడు మధ్యలో అక్కడ చాలా టాటాయిస్ అనేవి చనిపోయి వాటి అవశేషాలు నీటిలో తేలి ఆడుతూ కనిపించాయంటండి. సో, అప్పుడు ఆ స్మెల్‌కి తనకి వామిటింగ్ వచ్చినట్టయి చాలా ఇబ్బందయితే పడ్డారంట. దానికి కారణం మేబీ వాటర్ పొల్యూషన్, ఇంకా మనం క్లీన్‌గా ఉంచం గదా! ఏదైనా ప్లేసెస్‌కెళ్తే. దానివల్ల అవి చనిపోయి ఉండొచ్చు. అది నాకక్కడ బాధనిపించిందని జెప్పారు. అండ్ అంతే కాదండి, సముద్రం నీరు అనేది ఎంత ఉప్పగా ఉంటుందో మనకి తెలుసు గదా! ఆ నీటిలో 150 కిలోమీటర్లు ఎన్ని రోజులు పట్టిందంట అంటే 6 రోజుల ప్రయాణం జరిగిందంట. సముద్రంలోనే స్విమ్ చేసుకుంటూ 6 రోజులు ప్రయాణం చేస్తూ తన టార్గెట్‌నయితే రీచ్ అయ్యారంట. ఫస్ట్ టైము అంటే పాక్ జలసంధి క్రాస్ అయ్యేటప్పుడు ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉందంట అంటే మొత్తం నాలుకకి హోల్స్ పడినట్టుగా, అంటే మొత్తం కోసుకుపోయినట్టుగా అవుతది కదా టంగ్. ఆ వాటర్ వల్ల, సాల్ట్ వాటర్ వల్ల అలా అయిపోయిందంట. అండ్ బాడీ కూడా నైట్ నానబెట్టిన బాదం పప్పు మార్నింగ్ తీస్తే ఎలా ఉంటుందో తన బాడీ కూడా అలా అయిపోయిందంట. అంత దెబ్బతినిందంట. ఇంకా తీరానికి చేరుకుంటా అనే టైంలో తన షోల్డర్స్‌లో ఎనర్జీ లెవెల్స్ తగ్గినా గూడా ఇది ఫినిష్ చేయాలి అని తనని నమ్మని వారందరికీ తను నిరూపించుకోవాలనే ఒక ఉద్దేశంతోటి ఆ టార్గెట్‌ని ఫినిష్ చేసి మన ఇండియన్ ఫ్లాగ్‌ని తన భుజాల మీద వేసుకొని తన సక్సెస్‌ని చూపించిన తర్వాత ఇంకా నెక్స్ట్ మినిట్ ఏం జరిగిందో కూడా తనకసలు గుర్తులేదంట. అంత స్ట్రగుల్ ఫేస్ చేసుకుంటూ అండ్ మధ్య మధ్యలో కొన్ని స్నేక్స్ కూడా ఉంటాయంట ఆ వాటర్‌లో. వాటిని కూడా క్రాస్ చేసుకుంటూ అండ్ నెక్స్ట్ కామన్‌గా సముద్రంలో కొన్ని చెట్లు ఉంటాయి కదా! విరిగిపోయినవి. అవి రాసుకుపోతూ నెక్స్ట్ ముళ్ళు సమ్ సమ్ పైన తేలియాడే కొన్ని చెట్లు మెడలకి చుట్టుకుంటూ వీటన్నిటిని ఎదుర్కొంటూ శ్యామల గారైతే తన టార్గెట్‌నయితే 13 ఫస్ట్ టార్గెట్ 30 కిలోమీటర్ల పాక్ జలసంధిలో 30 కిలోమీటర్లని 13 గంటల 44 నిమిషాలు అయితే కంప్లీట్ చేశారు. అండ్ 6 రోజులలో 150 కిలోమీటర్లని స్విమ్మింగ్ చేస్తూ భూమిని తాకకుండా ఆర్కే బీచ్ నుంచి కాకినాడ బీచ్కి రీచ్ అయ్యారు. సో ఇంకా తనకి చాలా మెడల్స్, అప్రిషియేషన్స్ అన్నీ దక్కాయి. నాకేముంది ఈ ఏజ్లో నేనేం చేస్తా అని చెప్పేసి ఆమె కనుక 47 ఇయర్స్లో లాస్ అయిన తన బిజినెస్ని చూసుకుంటూ డల్ అయిపోకుండా ముందడుగు వేసింది కాబట్టే ఈరోజు మనందరికీ తనకు గుర్తుండిపోయేలా ఒక చరిత్రలో ఒక పేజీని అయితే సృష్టించుకున్నారు. సో ఇలాంటి ఉమెన్స్ అందరూ మనకి ఇన్స్పిరేషనల్గా ఉండాలని కోరుకుంటూ, అండ్ మనం కూడా మన లైఫ్లో ఎక్కడ ఆగిపోకుండా ఏదో ఒక రకంగా మనం ముందడుగు వేయాలి. అండ్ ఈ చిన్న చిన్న సమస్యలని ఆలోచించుకుంటూ అక్కడే ఆగిపోకుండా లేడీస్ ఎవరైనా సరే వాళ్ళ లైఫ్ని ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉన్నా లేకపోయినా మనకి మనమే సపోర్ట్గా ఫీల్ అవుతూ ముందడుగు వేయాలని కోరుకుంటున్నా. ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి. అంటే శ్యామల గారు చెప్పిన విషయం ఏంటంటే మీదేంటి, మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి అంటే ముందు నిన్ను నువ్వు నమ్ము. నిన్ను ఎవ్వడు నమ్మడు, పక్కన వాడు నిజంగా నవ్వుతాడు. ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ము, ఆ తర్వాత ఎవరు నమ్మడం నమ్మకపోవడం అనేది ఇండివిజువల్ పర్సన్స్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనల్ని మనం స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తే ఏదైనా సాధించవచ్చు, మనం సాధించలేదంటూ ఏది ఉండదు అని చెప్పారు. అండ్ నెక్స్ట్ తన డైట్ ఏం ఫాలో అయ్యేవారు అని చెప్పేసి అడిగితే ఒక ఇంటర్వ్యూ చూసాను నేను. అంటే ఇది చాలా అంటే 2-3 ఇయర్స్ అవుతుంది అనుకుంటా నేను ఆ ఇంటర్వ్యూ చూసి. ఆ ఇంటర్వ్యూలో మంతెన సత్యనారాయణ గారి డైట్ ఫాలో అయ్యేవారంట. ఆమె కిచెన్లో ఉండే ఐటమ్సే మాత్రమే ఆమె యూటిలైజ్ చేసుకుని, అంటే ఎక్కడ విటమిన్స్ నెక్స్ట్ ఏదేదో కొంచెం అవి కాకుండా తన టార్గెట్గా ఏంటంటే కిచెన్లో ఉన్న ఐటమ్స్ని వాడుకుంటూ హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేస్తూ జంక్ ఫుడ్ తినకుండా మంతెన సత్యనారాయణ గారి ఫుడ్ని ఫాలో అవుతూ డైట్ మెయింటైన్ చేస్తూ తనైతే తన స్విమ్మింగ్ ప్రాక్టీస్ని అయితే ప్రాక్టీస్ చేశారట. ఫస్ట్ ఒకరోజు 1 km run చేయడం, 1 km swim చేయడం, అండ్ 1 డే ఆగి 2 km run చేసి 2 km swim చేయడం, అట్లా లెవెల్ బై లెవెల్ తన స్టామినాని ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చారంట. అంతే కదా, సక్సెస్ ఎవరికి అంత ఈజీగా రాదు కదా. తను ఇప్పుడు కూడా 3 ఇయర్స్ ప్రాక్టీస్ తర్వాత ఈ 150 km టార్గెట్ని పెట్టుకున్నారట. అండ్ ఈ మధ్య జర్నీలో ఈ 150 km travelling జర్నీలో ఒక వేల్ వీళ్ళని వెంబడించిందంట. అప్పుడు కాసేపు బోట్ ఎక్కి కూర్చొని అది క్రాస్ అయ్యేంత వరకు వెయిట్ చేసి మళ్ళీ తన స్విమ్మింగ్ని అయితే స్టార్ట్ చేశారంట. టార్గెట్ ఏంటి అంటే 5 డేస్లో 150 km అయితే క్రాస్ చేయడం తన టార్గెట్ అంట.
సో, ఆ టార్గెట్‌నయితే తను 6 డేస్ పట్టిందంట. 5 డేస్ కాస్త 6 డేస్. సో, ఈ మధ్యలో వచ్చే ఒడిదుడుకులనన్నిటిని క్రాస్ చేసుకుంటూ 6 డేస్‌లో అయితే తన జర్నీని ఫినిష్ చేశారు. ఏదేమైనా అడుగు వేయడం ముఖ్యం కదా! ఆలస్యమో తొందరగానో సరే తనైతే ఒక అడుగైతే ముందడుగేశారు. సక్సెస్‌నయితే చవి చూశారు. సో, మనం గూడా లైఫ్‌లో ఏవైనా రిగ్రెట్స్ ఉన్నా, డ్రాబ్యాక్స్ ఉన్నా అండ్ నెక్స్ట్ మనకి ఏవైనా డిస్కరేజ్‌మెంట్ ఉన్నా, ఏదైనా లాస్ ఉన్నా అదంతా ఒక జస్ట్ ఒక పార్ట్‌గా పక్కన పెట్టేసి, మన ఫ్యూచర్ గోల్స్ గురించి మనం ఆలోచిస్తూ ముందడుగు వేయాలని కోరుకుంటూ, ఈరోజు లైవ్‌ని ఇంతటితో క్లోజ్ చేస్తున్నా అండి. సో, అందరికీ thank you so much. ఈ లైవ్‌లో ఇంతసేపు వెయిట్ చేస్తూ విన్నందుకు. అండ్ నెక్స్ట్ లైవ్‌లో ఒక మంచి ఇన్ఫర్మేషన్‌తో అయితే మీ ముందుకొస్తాను. నెక్స్ట్ ఇంకా నేను తెలుసుకున్న చిన్న చిన్న విషయాల గురించి కూడా డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు చెప్పిన గోలి శ్యామల గారి inspirational story మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఏ టాపిక్ గురించి మాట్లాడితే బావుంటుందనే విషయం గురించి కూడా కామెంట్ చేయండి. సో, ఇప్పటివరకు చెప్పిన విషయాలన్నీ విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి. హలో అండి. Thank you. Thank you అండి. అండ్ ఇంకా శ్యామల గారి గురించి ఏమైనా మిస్ అయిన పాయింట్స్ ఏమైనా ఉన్నాయేమో? వర్క్స్ రేటు అంతే అండి. ఆల్మోస్ట్ నేను తెలుసుకున్న విషయాలను అన్నింటినీ అయితే మీకైతే హాయ్ అండి. సో, అన్నింటిని అయితే మీకు చెప్పా. శ్యామల గారి గురించి తెలుసుకున్న విషయాల గురించి అయితే మీతో డిస్కస్ చేశా. అండ్ నెక్స్ట్ టాపిక్ నేను తెలుసుకున్న ఒక చిన్న విషయం గురించి అయితే మీతో డిస్కస్ చేస్తా అండి. అండ్ ఆల్రెడీ ఈరోజు నేను ఒక పోస్ట్ పెట్టా. అది ఏంటంటే తెలంగాణలో గురుకుల దాంట్లో పిల్లల్ని ఎవరైనా జాయిన్ చేయాలనుకుంటే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 1 అండి. ఎగ్జామ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 23. మీ ఇంట్లో అయినా మీ చుట్టుపక్కల అయినా ఎవరైనా పిల్లల్ని గురుకుల అయినా ట్రైబల్స్లో అయినా స్కూల్స్లో జాయిన్ చేయాలి అని ఎవరైనా పేరెంట్స్ అనుకుంటే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ అప్లికేషన్ కోసము. సో అలాంటి పేరెంట్స్కి, ఎడ్యుకేషన్ లేని పేరెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజేస్తారని కోరుకుంటున్నాను. సో ఈ విషయం ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే జనరేషన్స్ అంటే for example 90s generation, 90s kid, 20s kid, ఇట్లా జనరేషన్స్ గురించి మనం మాట్లాడుకుంటాం కదా. సో ఒక్కొక్క ఇయర్కి, కొన్ని ఇయర్స్కి మధ్యలో పుట్టిన వాళ్ళని ఒక జనరేషన్గా పిలవడం అయితే జరుగుతుంది. సో అలాంటి ఈ జనరేషన్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ గురించి చెప్పేట ముందు మీరు ముందు ఏ ఇయర్లో పుట్టారో ఒకసారి కామెంట్ చేయండి. అది మీరు ఏ జనరేషన్ కిందికి వస్తారో నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఫస్ట్ అయితే ఈ డెమోగ్రఫీకి సంబంధించిన డేటాలో జనరేషన్స్ గురించి అయితే చెప్పడం జరిగిందండి. అదేంటంటే 1901 నుంచి 1927 మధ్యలో, 1901 నుంచి 1927 ఆ మధ్యలో పుట్టిన జనరేషన్ మొత్తాన్ని గ్రేటెస్ట్ జనరేషన్ అని పిలుస్తారంట అండి. మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటారా? మా అమ్మ వాళ్ళు, తాత వాళ్ళు, ఒకవేళ ఆ జనరేషన్లో అంటే ఆ సంవత్సరంలో పుడితే వాళ్ళని గ్రేటెస్ట్ జనరేషన్ అని పిలుస్తారంట. ఎందుకంటే అది చాలా డిప్రెషన్ నుంచి వచ్చిన ఇయర్ అట. ప్రపంచ యుద్ధాలు స్టార్ట్ అయిన టైం అట. సో 1901 నుంచి 1927 మధ్యలో ఎవరైతే పుట్టి ఉన్నారో వాళ్ళని గ్రేటెస్ట్ జనరేషన్ కింద కన్సిడర్ చేస్తారంట అండి. సో మీరు ఏ ఇయర్ కింద పుట్టారో, మీ ఏ జనరేషన్ కిందికి వస్తారో కూడా మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ 1928 నుంచి 1945 మధ్యలో పుట్టిన వారిని సైలెంట్ జనరేషన్ అని అంటారట. సైలెంట్ ఎందుకంటే ఒక ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత, హాయ్ అండి, I'm fine. So silent generation 1928 నుంచి 1945 మధ్యలో పుట్టిన వారిని సైలెంట్ జనరేషన్ అని పిలుస్తారట. నెక్స్ట్ ఆ జనరేషన్ వాళ్ళు చాలా డిసిప్లిన్గా పెరిగారంట అండి. సో అక్కడ పుట్టిన వాళ్ళే కదా మనకి గాంధీజీ, నెహ్రూజీ, మ్యాక్సిమం ఈ ఏజ్ గ్రూప్ అంతా కూడా ఈ సైలెంట్ జనరేషన్ నుంచి వచ్చిన వాళ్ళే అయి ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి 1946 నుండి 1964 సంవత్సరాల మధ్యలో పుట్టిన వాళ్ళని బేబీ బూమర్స్ అని పిలుస్తారట. 1946 నుండి 1964 ఈ ఏజ్ మధ్య, ఈ ఇయర్స్ మధ్యలో పుట్టిన వాళ్ళని బేబీ బూమర్స్గా పిలుస్తారట. వీళ్ళు ఫస్ట్ చంద్రమండలంలో మానవుడు అడుగు పెట్టగలడు అనే టైంలో పుట్టిన ఈ జనరేషన్ వాళ్ళు, ఈ బేబీ బూమర్స్ అనేవాళ్ళు ఆ జనరేషన్ చూసి వచ్చిన వాళ్ళంట అండి. ఫస్ట్ టైం చంద్రమండలం మీద మానవుడు కాలు మోపగలడు అనే విషయాన్ని తెలుసుకున్న వాళ్ళంట. నెక్స్ట్ 1965 నుంచి 1980స్లో పుట్టిన వాళ్ళందరినీ కూడా జనరేషన్ ఎక్స్గా పిలుస్తారంట అండి. సో 80స్లో పుట్టిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ జనరేషన్ ఎక్స్గా పిలుస్తారట. వీళ్ళు కంప్యూటర్ ఎలా పుట్టింది, కంప్యూటర్ అనేది స్టార్ట్ అయింది ఆ జనరేషన్ నుంచి అంట. ఆ జనరేషన్ నుంచి కంప్యూటర్ ఇన్వెన్షన్ అంటే జరిగిందంట అండి.
Next most of the people 1981 నుంచి 1996 మధ్యలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో 90s kids అంటారు కదా. సో వీళ్ళందరూ కూడా జనరేషన్ why వాళ్ళు అంటారు. జనరేషన్ why ఇంట్రెస్టింగ్గా ఉంటే ఒక లైక్ ఇవ్వండి అండ్ మీరు కామెంట్ చేస్తూ ఉండండి. సో మీరు ఏ జనరేషన్ కిందికి వస్తున్నారు ఇప్పుడు నేను చెప్పే టాపిక్లో అనేది కామెంట్ చేయండి. సో నేనైతే జనరేషన్ why కిడ్ని. సో why ఎందుకంటే నేను 90s కిడ్ని కాబట్టి నేను జనరేషన్ why కిందికి వస్తానండి. సో నెక్స్ట్ 1981 to 1996 వరకు ఇదంతా కూడా జనరేషన్ why. So వీళ్ళందరినీ మిలేనియల్స్ అంటారంట. నెక్స్ట్ ఇంటర్నెట్, టెక్నాలజీ ఇవన్నీ కూడా ఈ జనరేషన్లో డెవలప్ అయినాయంట అండి. జనరేషన్ వైలో ఇవన్నీ డెవలప్ అయ్యాయంట. నెక్స్ట్ వచ్చేసి జనరేషన్ జెడ్. ఫర్ ఎగ్జాంపుల్ మన పేరెంట్స్ ఉంటారు కదా, అంటే వై వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళంతా ఎక్స్ జనరేషను. ఇప్పుడు 90స్లో పుట్టిన వాళ్ళంతా why generation. ఆ తర్వాత జనరేషన్ జెడ్ అనేది 1997 నుంచి 2010 మధ్యలో పుట్టిన వాళ్ళందరినీ కూడా జనరేషన్ జెడ్గా పిలుస్తారంట అండి. Generation Z. So వీళ్ళేంటి అంటే digital media, social media, smart phones ఇవన్నీ ఇన్వెన్షన్స్ అయిన జనరేషన్ ఏంటి అంటే జనరేషన్ జెడ్ అంట అండి. 1997 to 2010. వీళ్ళకి వాటి మీద ఎక్కువ సోషల్ మీడియా మీద, నెక్స్ట్ స్మార్ట్ ఫోన్స్ మీద కొంచెం గ్రిప్ అనేది ఎక్కువ ఉంటుంది అంటే ఈ జనరేషన్లో పుట్టిన వాళ్ళకి. సో మీరు 1982 అండి. సో 1982 అంటే మీరు generation Y, you are also generation Y అండి. You are also generation Y. So next 2010 నుంచి మొన్న డిసెంబర్ 2024 వరకు ఈ జనరేషన్లో పుట్టిన, ఈ ఇయర్స్ మధ్యలో పుట్టిన వాళ్ళందరినీ కూడా జనరేషన్ ఆల్ఫా అంటారట. మనకి ఈ జనరేషన్ ఆల్ఫా అయితే చాలా వరకు గుర్తుంటుంది. మన వరల్డ్ వార్స్ ఇవన్నీ ఎట్లా అయితే మన బ్రెయిన్లో గుర్తుండిపోతాయో ఈ జనరేషన్ ఆల్ఫా కూడా బాగా గుర్తుంటుంది. ఎందుకంటే కోవిడ్ పాండమిక్ ఇయర్ని కల్లారా చూసిన ఇయర్స్ ఇవి, పాండమిక్ ఇయర్స్ ఇవే కాబట్టి వీళ్ళని జనరేషన్ ఆల్ఫా అంటారంట అండి. అంటే మొన్న డిసెంబర్ 2024 వరకు జన్మించిన జనరేషన్ మొత్తాన్ని అప్ టు ఎక్కడి నుంచి 2010 నుంచి 2010 నుంచి 2024 వరకు వాళ్ళని జనరేషన్ ఆల్ఫా అంటారట. ఇప్పుడు జనవరి 1, 2025 నుంచి 2039 ఈ ఇయర్స్ మధ్యలో పుట్టిన వాళ్ళందరినీ బీటా జనరేషన్గా పిలుస్తారంట అండి. ఈ ఇయర్స్ మధ్యలో ఇప్పుడు పుట్టిన వాళ్ళందరినీ బీటా జనరేషన్గా పిలుస్తారంట. సో ఫస్ట్ ఈ బీటా అంటే మన న్యూ ఇయర్లో ఫస్ట్ మినిట్లో పుట్టిన బేబీ మిజోరాంలో పుట్టిందంట అండి. బీటా జనరేషన్లో ఫస్ట్ కిడ్ మిజోరాంలో పుట్టారట. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఏంటంటే ప్రతి క్షణం టెక్నాలజీ లేకుండా బతకరంట. ఇంకా ఈ బీటా జనరేషన్కి వచ్చేసరికి మనం సోషల్ మీడియా ఇవన్నీ చూస్తూ చూస్తూ పెరిగాం కదా. ఇప్పుడు ఈ బీటా జనరేషన్ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ప్రతి క్షణం అంటే ఏం చేసినా ఏ క్షణమైనా సరే టెక్నాలజీ లేకుండా బతకరంట. అండ్ ఫ్యూచర్ జనరేషన్లో వీళ్ళు కింగ్ అంటే స్టేజ్లో ఉంటారంట. అంతగా టెక్నాలజీని వాడేస్తారట, అంత అడ్వాన్స్డ్గా కూడా ఉంటారట. ఎందుకంటే ఆల్రెడీ ఏఐ కన్వెన్షన్స్ ఇవన్నీ వచ్చేసాయి కాబట్టి ఇంకా అంతకంటే అడ్వాన్స్గా ఉండబోతున్నారట ఈ ఫ్యూచర్ జనరేషన్ బీటా వాళ్ళు. సో ఇది నేను తెలుసుకున్న ఒక చిన్న ఇన్ఫర్మేషన్. అంటే జనరేషన్స్ని ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళని ఏ జనరేషన్ కింద పిలుస్తారు అని చెప్పేసి తెలుసుకున్నా అండి. అండ్ నెక్స్ట్ సో కొన్ని కంట్రీస్లో అంటే రష్యా లాంటి కంట్రీస్లో మన పాపులేషన్ అంటే 145 కోట్లు క్రాస్ అయింది అనుకుంటా మేబీ, కానీ భారతదేశం అనేది. బట్ రష్యా లాంటి కంట్రీస్లో ఏంటంటే పిల్లలు తక్కువ ఉన్నారంట. అంటే పాపులేషన్ అనేది పెరగట్లేదంట. సో పేరెంట్స్ కూడా పిల్లల్ని కనడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదంట. అందుకని వాళ్ళ గ్రోత్ పెంచడం కోసం అంటే వాళ్ళ పాపులేషన్ పెంచుకోవడం కోసము ఈ జనరేషన్ బీటా అనే ఒక దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారంట రష్యన్ పీపుల్. అలా అయినా సరే పిల్లలు నెక్స్ట్ జనరేషన్ని తీసుకురావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారేమో అనే ఉద్దేశంతో రష్యా లాంటి కంట్రీస్ జనరేషన్ బీటా సెలబ్రేషన్ చేసుకోవాలని చూస్తున్నాయంట. బట్ అన్ఫార్చునేట్లీ మనకి అది లేదులేండి. ఎందుకంటే మనం వద్దన్నా కానీ మన దేశ జనాభా ఇంకా పెరిగిపోతూనే ఉంటుంది. 144 కోట్లు క్రాస్ అయిపోయి 145ను కూడా ఓవర్కమ్ చేస్తున్నాం అనుకుంటా నాకు తెలిసి. సో ఇంతవరకు అయితే నేను తెలుసుకున్న విషయాలను కూడా మీకు షేర్ చేశాను. అండ్ ఇంకొక విషయం కూడా తెలుసుకున్నా అండి. అదేంటంటే అంతరిక్షంలో మొదటిసారిగా విత్తనాలు నాటారట, అవి మొలకెత్తాయట. అవి ఏ విత్తనాలు అంటే అలసందలంట అండి. అలసందల్ని వేశారట, అవి మొలకెత్తాయంట కూడా. 2-3 డేస్లో ఇంకా నెక్స్ట్ అవి వాటి గ్రోత్ని కూడా అబ్జర్వ్ చేసి ఇన్ఫామ్ చేస్తారని చెప్పి తెలుసుకున్నా నేను. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలనైతే నేను ఈరోజు తెలుసుకున్నా. వీటిలో మీకు ఏదైనా యూజ్ అనిపించినా ఓకే పర్లేదు బాగుందనిపించినా లైక్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే కామెంట్ చేయండి. సో ఇంతటితో thank you అండి. I can leave my live. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, ఇన్స్పిరేషనల్ స్టోరీతో నేను మిమ్మల్ని కలుస్తాను. Thank you అండి. బాయ్.